ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దివ్యాత్మస్వరూపులారా, అల్పబుద్ధి కలిగిన వారి యొక్క ఆ ఫలము నాశవంతమై ఉన్నది. దేవతలను పూజించువారు దేవతలనే పొందుచున్నారు, నా భక్తులు నన్నే పొందుచున్నారు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీత 7వ అధ్యాయము 23వ శ్లోకమునందు ఈ విధంగా. అంతవంతు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తా యాంతి మామపి మద్భక్తా యాంతి మామపి మద్భక్తా యాంతి మామపి. పరమాత్మను వదలి ఇతర దేవతలను ఆరాధించు వారెట్టివారో, వారెట్టి ఫలితములను పొందగలరో, భగవద్భక్తులెట్టి ఫలితములను పొందగలరో ఈ శ్లోకమున వివరించబడినది. సాక్షాత్తు దేవదేవుడగు పరమాత్మను వదలి ఇతర దేవతలను ఆశ్రయించువారు, భజించువారు అల్ప ఫలములనే పొందుదురు. కావున అట్టి నశ్వర ఫలితములకై అర్రులు చాచువారు అల్పబుద్ధి కలవారని ఇట పేర్కొనబడినది. ఏలయనిన పూర్ణబుద్ధి కలవారైనచో శాశ్వత ఫలమొసంగునట్టి జన్మరాహిత్యమును కలుగజేయునట్టి పరమాత్మనే ఆశ్రయించడివారు కదా. అల్పాధికారములు అల్ప జీవితములు కలిగిన దేవతలను నమ్ముకొని శాశ్వత పరమాత్మను విస్మరించువారు అల్పబుద్ధులే కదా. వారు పొందెడు ఫలమున్ను అల్పముగనే ఉండును. గంగా నదిని వదలి ప్రక్కనే ఉన్న చిన్న బావిని ఆశ్రయించువాడెట్టివాడో, కల్పవృక్షమును వదలి ప్రక్కనే గల చిన్న చెట్టును చేరువాడెట్టివాడో, పరమాత్మను వదలి అల్ప ఫలప్రదాతలగు దేవతలను ఆశ్రయించు వారలను అట్టివారే అగుదురు. కనుకనే వారిచ్చు స్వల్ప ఫలములను భోగ్య పదార్థములను పడసి ఆనందించుచున్నారు.
ప్రపంచమున ఏ వస్తువు కానీ ఏ వ్యక్తి కానీ అతడింద్రుడైనను సరే చంద్రుడైనను సరే దృశ్యవర్గములోనే చేరియుండును. కావున కాలక్రమమున నశించిపోవును. దృగ్వస్తువగు ఆత్మ యొక్కటియే ఈ ప్రపంచమున ఏకైక అవినాశి వస్తువు. కనుక విజ్ఞులద్దాని కొరకే అన్వేషించుచుందురు, అద్దానినే ఆశ్రయించుచుందురు. అల్పబుద్ధి కలవారే ప్రపంచిక సుఖముల నొసంగు నశ్వర దేవతా సమూహమును ఆశ్రయించుచుందురు. దేవతలను ఆరాధించువారు దేవతలను, నన్నారాధించువారు నన్ను పొందుదురు అని భగవానుడిచ్చట సుస్పష్టముగా తెలియజేసిరి. కాబట్టి నిరతిశయ సుఖప్రదాతయగు పరమాత్మ యొక్క భక్తుడగుట ఉత్తమమో, అల్ప సుఖమొసంగగల ఆయా దేవతల యొక్క భక్తులగుట ఉత్తమమో వివేకము కలవారు యోచింపవలెను. అట్లు యోచించి తమ యావత్ శక్తిని అమూల్యమగు మానవ జీవితమును పునరావృత్తిరహిత శాశ్వత మోక్ష సుఖమునొసంగు పరమాత్మ యొక్క సాక్షాత్కారమందే వినియోగించి ధన్యులు కావలెను. స్వస్తి.